అందరికీ నమస్కారం. వేటితో అభిషేకం చేస్తే పరమశివుడు ప్రసన్నం అవుతాడో తెలుసా? ప్రత్యేకించి శివుడిని కార్తీక మాసంలో పూజిస్తూ ఉంటాము. అలానే సోమవారం నాడు కూడా శివుడిని అభిషేకం చేయడం, పూజ చేయడం వంటివి చేస్తాము. పరమశివుడు అభిషేక ప్రియుడు అన్న విషయం మనకి తెలుసు. పరమశివుడికి కొన్ని నీళ్లు పోసి అభిషేకం చేస్తే మన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. శివుడిని నీటితోనే కాకుండా ఎన్నో ద్రవ్యాలతో అభిషేకం చేయవచ్చు. ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంది. మరి వేటితో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. పరమశివుడికి ఆవు నెయ్యి, ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో కనుక పరమశివుడికి అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం కలుగుతుంది. అలానే యశస్సు, బలము కూడా కలుగుతాయి. ఆవు నెయ్యితో కనుక పరమశివుడికి అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. తేనెతో కనుక శివుడికి అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. బాస్మజలంతో అభిషేకం చేస్తే పాపాలు తొలగిపోతాయి. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సర్వ సంపదలు కలుగుతాయి. పరమశివుడికి సుగంధ జలంతో అభిషేకం చేస్తే పుత్ర ప్రాప్తి కలుగుతుంది. ద్రాక్షరసంతో చేస్తే అనుకున్న పనులు పూర్తవుతాయి. అలానే పన్నీరుతో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వ జలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా పరమశివుడికి ఈ విధంగా అభిషేకం చేయడం వలన ఇన్ని లాభాలు ఉంటాయి. మరి ఈసారి శివుడిని ఆరాధించేటప్పుడు, అభిషేకం చేసేటప్పుడు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా శివుడిని మీరు ఆరాధించినట్లయితే మీకు తిరుగు ఉండదు, ఎంతో లాభాన్ని పొందవచ్చు. ఇలా అభిషేకం చేస్తే శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. శివుడు అనుగ్రహాన్ని పొంది ఏ బాధ లేకుండా సంతోషంగా ఉండవచ్చు. అలానే పరమశివుడిని పూజించేటప్పుడు బిల్వ పత్రాలను కూడా పూజలో ఉంచండి. Thank you for watching.